అమ్మరావే తల్లి మాంకాలమ్మ దేవి రావే అమ్మ మాంకాలమ్మ.
అమ్మరావే తల్లి మంకాలమ్మ దేవి రావే అమ్మ మంకాలమ్మ.
ఘనమైన ఘటాలల్ల గన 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 గంటలల్ల.
ఘనమైన ఘటాలల్ల గనగనగన గంటలల్ల.
వావ్, గాంధీ తాత వేషం వేసుకుండు.
Hello hello
hi అండి, welcome back to our channel. నేను మీ ప్రియాంక. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ముందుగా మన priya chinnu official ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇక పిల్లలకైతే 2 డేస్ హాలిడేస్ వచ్చేసినాయని మేమైతే బయటికి వెళ్ళాలనుకున్నామండి. ఎలాగో గణపతుల నిమజ్జనం జరుగుతుంది కదా అనేసి ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాము. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీకు టైం ఉన్నప్పుడు మీ పిల్లలను కూడా అలా సరదాగా బయటికి తీసుకెళ్ళండి. వాళ్ళకున్న చిన్న చిన్న కోరికలను అయితే మనమే కదా ఫుల్ఫిల్ చేసేది. నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మనం కూడా ఎప్పుడు ఇంట్లోనే కాకుండా అలా సరదాగా బయటికి వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరండి. ఏదో ఆస్తులు అంతస్తులు కావాలని అయితే అడగరు కదా. చిన్న చిన్న కోరికలను తీర్చండి, ఓకేనా? మరి మేమైతే ఎలా వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము, ఎలా ఎంజాయ్ చేసామనేది మీరు చూసేసేయండి, ఓకేనా? వావ్, గాంధీ తాత వేషం వేసుకుండు. బాబు పక్కన మా పిల్లల్ని నిలబెట్టి ఫోటో దించుతున్నాం. వావ్, ఎంత క్యూట్గా రెడీ అయిండు. హనుమాన్ వేషం వేసుకుంది బాబు. బ్లూ కలర్ దా, జెండా కలర్లో బ్లూ ఉంటుంది కదా, అది అడుగుతుంది.
Check. Hello, hello. Sound testing. Check. Check. Hello, hello. Mic testing. Testing number 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
అమ్మ రావే తల్లి మాకారమ్మ దేవి రావే అమ్మ మాకారమ్మ.
అమ్మ రావే తల్లి మంకాలమ్మ దేవి రావే అమ్మ మంకాలమ్మ.
ఘనమైన ఘటాలల్ల గన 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 గంటలల్ల
ఘనమైన ఘటాలల్ల గన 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 గంటలల్ల
గల్లు గల్లు సప్పులతో గండ దీపమెత్తినాము.
అమ్మ రావే తల్లి మంకాలమ్మ దేవి రావే అమ్మ మంకాలమ్మ. అమ్మ రావే తల్లి మంకాలమ్మ దేవి రావే అమ్మ మంకాలమ్మ.
ఓంకారి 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 ఓం శక్తి మా శక్తి.
కాళి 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 శక్తి జై బోలో దుర్గా భవానీ మాతా కీ. శిరసు మీద దీపాలు బంగారు తల్లి,
పసుపు కుంకుమ పూజలు నీకే దేవి, దీపాల వెలుగుల దిగిరావే దేవి.
దీపాల వెలుగుల దిగిరావే దేవి, దీపాల.